నలభై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలే నా బలమని, కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉండడమే తన జీవిత ధ్యేయమని రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. రాష్ట్ర హెల్త్ వింగ్ ప్రధాన కార్యదర్శి యువ నాయకుడు డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ ఆధ్వర్యంలో కార్యకర్తల ఆరోగ్యానికి ప్రత్యేక ప్రణాళికతో రూపొందించిన తెలుగుదేశం పార్టీ క్యాడర్ వెల్ఫేర్ కార్యక్రమాన్ని గోరంట్ల కార్యాలయంలో ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు వదులుకొని ప్రాణాన్ని పణంగా పెట్టి పనిచేసే కార్యకర్తలకు మనం ఏం చేస్తున్నామన్నదే ముఖ్యమని, వారందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అనంతరం హుకుంపేట గ్రామానికి చెందిన యార్లగడ్డ స్వరూపారాణి సర్జరీ నిమిత్తం హాస్పిటల్కి వెళ్లేందుకు మొదటి రసీదును అందించారు. M P P Velugubanti Satyaprasad, A M C chairman Marni Vasudev, rural Kadiyam T D P అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, వెలుగుబంటి రఘురాం, నున్నా కృష్ణ, పండూరి అప్పారావు ముఖ్య నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సో ఈ రకంగా ప్రోగ్రామ్స్ ఇలా చూడండి.
మీరు మీరు హాస్పిటల్కి వెళ్ళి ఏదైతే నోటెడ్ ఒకసారి లైన్లో పడితే చాలా హాస్పిటల్ లైన్లోకి వస్తాయి, కార్పొరేట్ ఆఫీస్ కూడా మన లైన్లోకి వస్తాయి. దాన్ని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. నా వంతు నేను ఇక్కడి నుంచి ఈ నెల నుంచి యాభై వేల రూపాయలు ఎవ్రీ మంత్ బడ్జెట్ పెడతాను. మీరు ఏదైతే మీ డాక్టర్ సెల్ తరఫున మీరు ఫలానా కేసు మన కార్యకర్తని రికమెండ్ చేశారో అలా యాభై వేల నుంచి యాభై వేల వరకు పరిమితి పెట్టుకున్నాం ప్రస్తుతం. మన కార్య మనలోనే ఉన్నవాళ్ళు ఎవరన్నా దానికి మ్యాచింగ్ చేసుకుంటే ఒక యాభై వేలు నేను నెల నెల ఇస్తాను. మనకి ఎవరన్నా మ్యాచింగ్ చేస్తే ఆ పద్ధతిలో నుంచి పేదవాళ్ళు ఉన్న వాళ్ళందరికీ మనం ఇవ్వలేము. ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి భారీగా చేస్తున్నాం, మర్చిపోకూడదు. నిన్న నిన్న ఇచ్చాం, మళ్ళీ ఇవాళ పని పంతొమ్మిది చెక్కులు రెడీ అయినాయి. రేపు మొన్న నిన్న నలభై ఫారాలు పంపించాను. మ్యాక్సిమం ముఖ్యమంత్రి సహాయం నుంచి సహాయం అందుతుంది మీ ద్వారా. మీ మీరు చెప్పిన దానికి పంపిస్తున్నాం. మ్యాక్సిమం అది కూడా అడుగుతున్నా, కార్యకర్త సభ్యత్వం ఉంటే ఇంకా టాప్ ప్రయారిటీలో చేద్దామని చెప్పాను. సభ్యత్వం ఉన్నారే టాప్ అందరికీ చేస్తున్నాం మనం, అన్ని అన్ని వర్గాలకి చేస్తున్నాం. కానీ సభ్యత్వం ఉంటే కొంచెం ప్రయారిటీ పెట్టి చేద్దాం అనేది నా ఆలోచన. అందుకని అడుగుతున్నాను మా వాళ్ళని కూడా, సభ్యత్వం ఉంటే ఆ కార్డు కూడా అటాచ్ చేయమంటున్నాను. సభ్యత్వం ఉన్న వాళ్ళకి కొంచెం ప్రయారిటీ పెడితే ఆ ముఖ్యమంత్రి సహాయంతో ఎక్కువ అని చెప్పి.